పిల్లలకు పుట్టు వెంట్రుకలు సంవత్సరంలోపే ఎందుకు తీస్తారో తెలుసా? ఎట్టి పరిస్థితుల్లో ఇలామాత్రం చేయకండి. ఎంతో భక్తి భావంతో తలనీలాలు సమర్పిస్తుంటారు. కానీ ఇప్పటి వరకు తలనీలాలు ఎందుకు సమర్పిస్తారు? తలనీలాలు సమర్పిస్తే తమకు కలిగే పుణ్యఫలం ఏంటి అనే విషయం చాలా మందిలో ఒక ప్రశ్నగా మిగిలింది. అసలు ఎందుకు తలనీలాలు ఇస్తారో తెలుసా? హిందూ సంప్రదాయం ప్రకారం హైందవ దేవాలయాల్లో పుట్టి సంవత్సరం పూర్తయిన బిడ్డకు తలనీలాలు తీయడం సంప్రదాయంగా వస్తుంది. చిన్న పెద్ద, ఆడ మగ అనే భేదం లేకుండా తమ ఇలవేల్పుకు తలనీలాలు సమర్పిస్తుంటాం. దేవతామూర్తుల ఆలయాల్లో కూడా తలనీలాలు సమర్పించడం అనేది ఒక సాంప్రదాయంగా పాటిస్తుంటారు భక్తులు. హిందూ పురాణాల ప్రకారం మనిషి తన జీవిత కాలంలో చేసిన పాపలు, అహంకారం శిరోజాలకు అంటి ఉంటాయని, అలాంటి శిరోజాలను స్వామివారికి సమర్పించి తాము చేసి పాపకర్మలు తొలగిపోవాలని ఇలా చేస్తుంటారు. వివాహమైన మహిళ భర్త ఉండగా శిరోజాలను తొలగించడం హిందూ సాంప్రదాయంకు విరుద్ధం. దీంతో మహిళలు 3 కత్తెర్ల రూపంలో స్వామివారికి మొక్కులు చెల్లించుకుంటారు. తలనీలాలు ఇవ్వడం వల్ల సుఖ సంతోషాలు కలుగుతాయని అనేక గ్రంథాల్లో పొందుపరిచారు. అంతేకాకుండా శిరోజాలు మనిషి అందానికి ప్రతీక అయితే వాటిని తొలగించుకోవడం ద్వారా అందం శాశ్వతం కాదని చెప్తుంటారు. ఇక గర్భంలో ఉన్న శిశువు భూమి మీదకు మొదటగా తన తల ద్వారా బయటి ప్రపంచానికి వస్తాడు. తల వెంట్రుకల్లో పూర్వజన్మకు సంబంధించిన పాపాలు ముడిపడి ఉంటాయని, అందుకే శిశువు జన్మించిన సంవత్సరంలోపే పిల్లలకు పుట్టు వెంట్రుకలు తీస్తారు. శిరోజాలు పాపాలను కలిగి ఉన్న కారణంగానే తమ కష్టాలు తీరిస్తే భగవంతునికి భక్తితో తలనీలాలు సమర్పిస్తామని మొక్కుకుంటారు భక్తులు. తలనీలాలు తీసే ప్రదేశాన్ని కళ్యాణకట్ట అంటారు. అయితే కొంతమంది శ్రీవారి సన్నిధిలోనే ఇస్తుంటారు. దానికి కారణం మన పురాణాలు. మహావిష్ణువు వైకుంఠాన్ని వదిలి శ్రీ వెంకటేశ్వరుడి రూపంలో భువికి వచ్చినప్పుడు గాయమైందట. ఆ గాయానికి నీల అనే భక్తురాలు పసరు మందు పూసి గాయం భాగంలో తన వెంట్రులను అతికించి గాయానికి కట్టు కడుతుంది. పేద ధనిక అనే స్థాయి భేదం లేకుండా అందరూ స్వామివారికి ఎంతో భక్తి శ్రద్ధలతో తమ కేశాలను సమర్పిస్తుంటారు భక్తులు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.